చేస్తున్నప్పుడు అప్ప టేస్ట్ చూస్తాం కదా, అలా చూసినప్పుడు ఉప్పు కారం ఏదైనా తక్కువైతే ఈజీగా కలుపుకొని మంచిగా సెట్ చేసుకొని అయితే చేయొచ్చు. అది ఎలానో మధ్యలో చెప్తాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో ఓపెన్ చేసి చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you, thank you. End వరకు అయితే చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఏమైనా చెప్పాలనిపిస్తే కామెంట్లో కూడా చెప్పండి, ఏమనుకోను. సో నాకు అప్పలైతే ఇలా వచ్చాయన్నమాట. కింద పడకుండా కొంచెం జాగ్రత్తగా నలపడానికి ట్రై చేసిన, బట్ కింద పడుతూనే ఉన్నాయి. So welcome back to my channel Vanimallesh18. చెప్పాను కదా, నచ్చితే ఒక లైక్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. నేను కారపప్పుల కోసం బియ్యపిండిని తీసుకున్నాను. దాంట్లో అల్లం, పసుపు, ఈ మిక్చర్ ఏమో కరివేపాకు, పచ్చిమిర్చి వేసిన అనమాట. ఎండుకారం వేయలేదు ఈరోజు. కావాలంటే ఈ ప్లేస్లో పుదీనా వేసుకోవచ్చు, నేను వేయలేదనమాట. ఈ పౌడర్ ఏమో జీలకర్ర, ఆవాలు. నెక్స్ట్ నేను ఇందులో ఎక్స్ట్రాగా యాడ్ చేసింది పల్లీలు, ఇంకా శనగపప్పు కొంచెం అటు ఇటు దంచి వేసిన అనమాట. మినపప్పు కూడా వేసిన, కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకొని. సో ఫైనల్గా పిండి మాత్రం ఇలా కలుపుకున్నాను. మనకి కావాలంటే పైన ఇట్లా కరివేపాకు అవి కూడా వేసుకోవచ్చు, బట్ నేను అవన్నీ ఏమీ లేదు. శనగపప్పు కూడా వేసుకుంటారు, నేనైతే ఇట్లా దంచే కొంచెం అటు ఇటు దంచి వేసుకున్నాను అనమాట. ఫైనల్గా మేము అప్పలు చేసేది బయట పొయ్యి పెట్టి చేస్తున్నాం అనమాట. చూసిర్రు కదా, నాకు ఈ అప్పలు ఇట్లా చేస్తే మాత్రం ఏదో పండగ అయినట్టు ఉంటుంది. సో ఏదైనా మా హస్బెండ్కి ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా చేస్తాను అనమాట. పిల్లలతో ఇట్లా చేయడం అంటే కష్టం కదా. సో అందుకే ఫస్ట్ అయితే మొత్తం ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను. నేను అప్పలు ఎప్పుడైనా అంటే ఇట్లా మనం చేతితో, నేనైతే ఎప్పుడూ చేతితోనే ఒత్తి చేస్తాను. పూరి ప్రెషర్ అది ఉంది కానీ నేను అస్సలు యూజ్ చేయను. దాన్ని ఒకసారి యూజ్ చేస్తే నాకు లేట్ లేట్ అనిపించింది. అంటే ఒక్కొక్కటి వేయాలి కదా, ఒకటి అయితే ఒకటి తీయాలి. సో అది ప్రాసెస్ నాకు నచ్చలేదు, అందుకని ఎప్పుడు ఇట్లానే చేస్తాను అనమాట. అయితే పేపరు నేను ఇది పెట్టిన ఎప్పుడు కానీ బిస్కెట్ పేపర్ అంటే ఒక వన్ లేయర్ ఉన్నదే పెడతాను. బట్ ఇప్పుడు ఎందుకో నాకు ఇది పెట్టాలనిపించింది. అంటే పెద్దగా ఉంటుంది కదా, ఒకేసారి అన్నీ చేసి పెట్టుకొని టకా టకా ఆయిల్ వేడైన దాంట్లో వేయచ్చు అనేసి. బట్ నాకు దీని మీద చేయరాలేదు అస్సలు. ఎంత కోపం వచ్చిందో దాన్ని మార్చేదాకా నాకు మనసు మొత్తం మార్వాలి మార్వాలనే ఉన్నది. సో అందుకని ఆయిల్ పోసిన కవర్నే మళ్ళీ కట్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా దీని మీద అయితే చేసుకున్నాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా చేస్తే జస్ట్ సింగిల్ లేయర్ ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇదైనా కానివ్వండి, మనకు బట్టలు వస్తాయి కదా ఆ కవర్ అయినా కానివ్వండి, ఇంకా బిస్కెట్ కవర్స్ ఉంటాయి కదా, అది ఇట్లా కట్ చేసుకొని వన్ లేయర్ ఉంటుంది. సో దాని మీద చేసుకోండి, ఈజీగా అయితే వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా. ఫైనల్గా కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే కారపప్పలు రెడీ. ఉప్పు కారం కలుపుకోవాలి ఎప్పుడు అన్నాను కదా, ఫస్ట్ బ్యాచ్ వేయండి, అంటే ఎక్కువ వేయద్దు, ఒక 2-3 వేయండి. అప్పుడు టేస్ట్ చూడండి. అప్ప రెడీ అయిన తర్వాత ఒకవేళ ఏమైనా తక్కువ అయింది అనిపిస్తే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కలుపుకొని మళ్ళీ యాజ్ టీజ్గా అప్పలు అయితే చేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఉప్పు కారం అనేది సెట్ అయిపోతుంది అనమాట. ఇది ఓన్లీ బిగినర్స్కి మాత్రమే, పర్ఫెక్ట్గా అప్పలు చేసే వాళ్ళకైతే కాదు. సో ఫైనల్గా వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే మరి ఉంటా, బాయ్.